హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మా బంధువుల వాళ్ళ పెళ్ళికి వెళ్ళానండి. అబ్బాబాబా, పెళ్ళి మామూలుగా లేదండి. చూసారు కదా వీడియోలో, చాలా చాలా బాగుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ ఇలా ఉందండి. చాలా చాలా బాగా డెకరేట్ చేశారు. ఎంట్రన్స్లో వెళ్ళేటప్పుడు ముందుగా అక్కడ మనకి బుజ్జగణపైన పెట్టారండి. చాలా చాలా బాగుంది డెకరేషను, చాలా బాగుంది. ముందు వచ్చిన వాళ్ళు అక్కడ దర్శనం చేసుకొని దండం పెట్టుకొని లోపలికి ఎంట్రీ ఇస్తే మనకి ముందుగా మనకి ఇక్కడ నంది నందీశ్వరుని కూడా పెట్టారండి. నందీశ్వరుని కూడా పెట్టారు. బాగుంది, చాలా బాగుంది. అలా లోపలికి వెళ్తే మేము వచ్చేవరకు కొంచెం మ్యారేజ్ అయిపోయిందండి. ఇక చేసేది ఏం లేక ఇక్కడ అందరు డ్యాన్స్లు వేస్తుంటే చూస్తున్నాము. ఇక సాంగ్ పెడదామంటే మనకి కాపీరైట్ వస్తుందని సాంగ్ ఏం పెట్టలేదండి. అందుకే ఇక్కడ చూపిస్తున్నాను వీడియోలో. చాలా బాగుంది. అలా కొంచెంసేపు బాబుతో ఆడించిన తర్వాత ఇక పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని మండపం మీదకి ఫొటోస్ దిగడానికి తీసుకొస్తున్నారండి. అందుకోసమని అలా లేడీస్ అందరూ అలా ఆడుకుంటూ ఆడుకుంటూ పెళ్లి పిల్లలు పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని మండపం దగ్గరికి దాకా తీసుకెళ్తున్నారండి. ఇక డ్యాన్సులు వాళ్ళ ఫొటోస్ అన్నీ చూసి మేము కూడా అలా అక్షింతలు వేసి గిఫ్ట్ ఇచ్చేసి కిందకు వచ్చేసామండి. ఇక ఆకలేస్తుందని వెళ్ళి భోజనం చేద్దామని వెళ్ళామండి. ఆహాహా, అది విందా అమృతమా అన్నట్లున్నాయండి. ఇవి ఉన్నాయి ఇవి లేవని లేదండి. మొత్తం ఐటమ్స్ అన్నీ ఏవేవి కావాలో టిఫిన్ దగ్గర నుంచి పానీపూరి దగ్గర నుంచి ఫ్రైడ్ రైస్, నూడిల్స్ అన్నీ ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి టేస్ట్ కూడా. అదొకటి అదొకటి అలా అలా కొంచెం టేస్ట్ చేసామండి. మేము తినలేకపోయాము అవన్నీ. చాలా బాగున్నాయండి ఐటమ్స్ వరకు. ఫంక్షన్ హాల్ మాత్రం చాలా బాగుందండి. అసలు చాలా పెద్దగా మస్తుందండి, చాలా బాగుంది. రోటీసు, పూరీలు ఇవి కూడా ఉన్నాయండి. ఇంకా పన్నీర్ కుర్మా వేసుకొని క్యాప్సికమ్ మసాలా, ఇవన్నీ చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయండి. అన్నీ వెజ్ ఐటమ్సే, వీళ్ళు వెజ్ ఐటమ్సే చేస్తారంటండి. పెళ్ళికైనా డిన్నర్కైనా వేటికైనా కానీ వీళ్ళు నాన్ వెజ్ ఉపయోగించరంటండి, వెజిటేరియన్స్ అంట వీళ్ళు. అందుకే అన్నీ వెజ్లో ఉండే రకాలన్నీ పెట్టారండి. చాలా చాలా బాగున్నాయి. ఆ తర్వాత ఫుడ్ సెక్షన్ అయిపోయిన తర్వాత ఫ్రూట్స్ అండి. ఫ్రూట్స్ అన్ని రకాల ఫ్రూట్స్ పెట్టారు. చాలా చాలా బాగున్నాయండి అవి కూడా. యాపిల్, ఆరెంజెస్, పుచ్చకాయ ముక్కలు, ఇంకా కర్బూజా ముక్కలు, గ్రేప్స్, ఇలా ఫ్రూట్ ఐటమ్స్ కూడా చాలా రకాలు ఉన్నాయండి. అలాగే సలాడ్స్ కూడా ఉన్నాయి. అన్ని ఐటమ్స్ ఇక్కడ సలాడ్స్తో పాటు అవి ఇవి కలిపి పెట్టారండి. ఆ తర్వాత ఇక స్వీట్ ఐటమ్స్కి వచ్చేవరకు గులాబ్ జాము, జిలేబీ, ఇంకా ఏమేమో చాలా రకాల స్వీట్స్ ఉన్నాయండి. బొబ్బట్లు, అవి మనకు నాకైతే పేర్లు కూడా తెలుస్తలేదు. అవన్నీ చాలా రకాల ఐటమ్స్ పెట్టారు. వేరే వేరే సెక్షన్లో వేరే వేరే దగ్గర పెట్టారు. ఇక చివరికి ఇవన్నీ తినేసి లాస్ట్కి ఇక ఐస్ క్రీమ్ ఒకటి టేస్ట్ చేద్దామని చెప్పి ఐస్ క్రీమ్ కూడా చేయించుకున్నామండి. అది కూడా ఎవరికి ఏది కావాలో అడిగి చేస్తున్నారు. చాలా చాలా బాగున్నాయండి. చాక్లెట్ ఐస్ క్రీమ్ అని, ఫ్రూట్ మిక్సింగ్ అని, ఇంకా ఏమేమో చెప్తున్నారు. అవన్నీ చాలా రకాలు చేసిస్తున్నారండి అడిగిన వాళ్ళకి అడిగినట్లుగా. ఫైనల్లీ నేను ఇది తీసుకున్నానండి. ఐస్ క్రీమ్ తిన్న తర్వాత ఫైనల్లీ మా ఫ్యామిలీ అందరం అలా అలా డెకరేషన్స్ బాగున్నాయని అక్కడ అక్కడ కొన్ని కొన్ని ఫొటోస్ దిగామండి. చాలా చాలా బాగా వచ్చాయి.
ఓకే అండి, చూసారు కదా. ఇప్పటి వరకు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please like, share and comment. Thanks for watching. Bye.